మీరు రోజూ చేస్తున్న పనులు, మాట్లాడుతున్న మాటలు, వాటికి సాక్షులు ఉన్నారని మీకు తెలుసా? మీరు ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నారా? మీరు ఎవరూ చూడరని భావించి మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న పనులు, వాటన్నిటికీ సాక్షులు ఉన్నారని మీకు తెలుసా? మన కళ్లకు కనిపించని మన జీవితాన్ని చుట్టుముట్టి ఉన్న ఒక పవిత్ర సృష్టి ఉంది. అల్లాహ్ వారిని కాంతితో సృష్టించాడు. వారే దైవదూతలు. వాళ్ళు మనిషి కంటే ముందే సృష్టించబడ్డారు. కాంతి కంటే వేగంగా ప్రయాణించగలరు. అతి స్వల్పకాలంలోనే భూమికి ఆకాశానికి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు వర్షపు చినుకంత చిన్నగా, ఈ భూమి ఆకాశాల కన్నా పెద్దగా కూడా ఉన్నారు. వారిలో కొందరికి రెండు, కొందరికి మూడు, కొందరికి నాలుగు, కొందరికి అంతకంటే ఎక్కువ రెక్కలను అల్లాహ్ ప్రసాదించాడు. వారిలో కొందరు అల్లాహ్కు అత్యంత దగ్గరగా ఉన్నారు. వారిలో అల్లాహ్ సింహాసనం మోసే ఒక దైవదూత గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా చెప్పారు: అతని పాదాలు భూమి కింద దిగువన ఉన్నాయి. అతని నుదురుతో అల్లాహ్ సింహాసనాన్ని మోస్తున్నాడు. అతని చెవి నుండి భుజం వరకు మధ్య దూరం ఒక పక్షి ఏడు వందల సంవత్సరములు ప్రయాణం చేసే అంత దూరం. దైవదూతల రూపం. దైవదూతలు అందమైన రూపం కలవారు. అయితే నరకానికి కాపలాగా ఉండి శిక్షణ అమలు చేసే దైవదూతలు కఠినంగా, గంభీరంగా ఉంటారు. సాధారణంగా ఉండే దైవదూతలు మంచి ఆకృతిని, అందమైన రూపం కలిగి ఉంటారు. దైవదూ దైవదూతల రంగు. సాధారణంగా దైవదూతలందరూ తెల్లని రూపంలోనే ఉంటారని అనుకుంటారు. కానీ వారు భూమి మీదకు ప్రవక్తలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనిపించారు. జిబ్రాయీల్ దూత ప్రవక్త గారికి ఆకుపచ్చని వస్త్రాలతో కనిపించారు. మున్కీర్ మరియు నకీరులు నీలం మరియు నల్లని రూపంలో ఉంటారు. మరణ దైవదూతలు విశ్వాసి దగ్గరకు తెల్లని ముఖాలతో, అవిశ్వాసుల దగ్గరకు చీకటి ముఖాలతో వస్తారు. దైవదూతల లక్షణాలు: వాళ్ళకి ఆకలి, నిద్ర, దాహం, అలసట, కోరికలు, బలహీనతలు, విసుగు చెందడం ఏమీ ఉండవు. వారికి ఉన్నదల్లా ఒకటే, అల్లాహ్ అంటే ప్రేమ, భయభక్తులు కలిగి ఉండటం. వాళ్ళు ఎప్పుడూ అల్లాహ్ యొక్క ఆరాధనలోనే ఉంటారు. అల్లాహ్ యొక్క ఆజ్ఞలను అమలు చేయడంలోనే ఉంటారు. అల్లాహ్ కోరినప్పుడు వారు మానవ రూపంలోకి మారగలరు. ప్రవక్తల దగ్గరికి వాళ్ళు మనుషుల రూపంలోనే వచ్చారు. కొన్ని రకాల జంతువులు దైవదూతలను చూడగలవు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు రాత్రిపూట కోడి కూయడం వింటే అల్లాహ్ అనుగ్రహాన్ని అడగండి, ఎందుకంటే అది దైవదూతను చూసింది అని. దైవదూతల స్వభావం.
దైవదూతల స్వభావాలు. దైవదూతలు మంచి విషయాలను వినడానికి ఇష్టపడతారు, చెడు విషయాలను వినడానికి అసహ్యించుకుంటారు. వాళ్ళు ఖురాన్ చదవడానికి, అల్లాహ్ను స్తుతించడానికి, అల్లాహ్ యొక్క నామస్మరణను వినడానికి ఇష్టపడతారు. సంగీతము, అబద్ధాలు చెప్పడము, సైతాను చెప్పే చెడు విషయాలను వినడానికి ఇష్టపడరు. వాళ్ళు మిస్వాక్తో పళ్ళు తోముకోవడాన్ని ఇష్టపడతారు. దుర్వాసన, ఉమ్ము, మలినాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వాసనలను ఇష్టపడరు. దైవదూతలు కుక్కలు, చిత్రపటాలు, గంటలు ఉన్న ఇళ్లల్లోనికి ప్రవేశించరు, వాటిని అసహ్యించుకుంటారు. మూడు రకాల వ్యక్తుల దగ్గరికి వారు రారు. గుసుల్ స్నానం చేయని వ్యక్తి, మద్యపానం సేవించిన వ్యక్తి, స్త్రీల సువాసనలను పూసుకునే పురుషుని దగ్గరికి వారు రారు. ముఖ్యమైన దైవదూతలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు నలభై రోజులు విత్తనంగా, నలభై రోజులు గడ్డగా, నలభై రోజులు మాంసపు ముద్దగా తయారవుతాము. ఆ తర్వాత అల్లాహ్ తాలా ఒక దైవదూతను పంపి దానిలోనికి ప్రాణం ఊదమని ఆజ్ఞాపిస్తాడు. అతని నుదుటి రాతలో నాలుగు విషయాలు రాయమని ఆజ్ఞాపిస్తాడు. ఒకటి అతని ఉపాధి, రెండు అతని ఆయుష్కాలము, మూడు అతని కర్మలు, నాలుగు అతను అదృష్టవంతుడా లేక దురదృష్టవంతుడా అని రాస్తాడు. జిబ్రాయిల్ దైవదూత. ఇతను ఆరు వందల రెక్కలను కలిగి ఉన్నాడు. తాను దైవదూతల నాయకుడు. ఇతని పని అల్లాహ్ యొక్క సందేశాన్ని దైవదూతలకు చేరవేయడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ యొక్క ఖురాన్ నేర్పించింది ఇతనే. ప్రవక్త గారిని మేరాజ్ అంటే గగనయాత్రకు తీసుకువెళ్ళింది కూడా ఇతనే. ఇతను అత్యంత శక్తివంతుడు, అల్లాహ్ దగ్గర అత్యున్నత స్థానం కలవాడు. మీకాయిల్ దైవదూత. అల్లాహ్ యొక్క ఆజ్ఞతో వర్షము, జీవనోపాధి, మేఘాలు, మొక్కలు ఇతని ఆధీనంలో ఉంటాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు జిబ్రాయిల్ దూతని, మీకాయిల్ ఎప్పుడూ నవ్వుతూ ఉండడం నేను చూడలేదు అని. అప్పుడు జిబ్రాయిల్ అన్నారు, నరకం సృష్టించబడిన దగ్గర నుంచి అతను ఎప్పుడూ నవ్వలేదు అని. హజరత్ ఇస్రాఫీల్ హజరత్ ఇస్రాఫీల్ దైవదూత. అల్లాహ్ ఈ లోకాన్ని ముగించాలనుకున్నప్పుడు శంఖం ఊదబడుతుంది. అప్పుడు అందరూ మరణిస్తారు, అల్లాహ్ కోరుకున్నవారు తప్ప. తిరిగి వారందరినీ తిరిగి లేపాలనుకున్నప్పుడు మళ్ళీ శంఖం పూరించబడుతుంది. అప్పుడు మళ్ళీ వారందరూ తిరిగి లేపబడతారు. అలాంటి శంఖాన్ని పూరించే బాధ్యతకు ఒక దైవదూతను నియమించాడు. ఆ దైవదూతే ఇస్రాఫీల్. శంఖం పట్టుకున్న దైవదూతకు అది అప్పగించినప్పటి నుంచి అతని చూపు సిద్ధంగా ఉంది, ఆజ్ఞ ఎప్పుడొస్తుందోననే భయంతో. అతడు సింహాసనం వైపు చూస్తూనే ఉంటాడు. అతని కళ్ళు రెండు ప్రకాశవంతమైన గ్రహాల్లా ఉంటాయి. ఇజ్రాయిల్ దైవదూత. అల్లాహ్ కొంతమందికి దైవదూతలకు ప్రాణాలు తీసే బాధ్యతను అప్పగించాడు. అందులో ప్రధానమైన దైవదూత ఇతను. అల్లాహ్ ఇలా అంటాడు, మీలో ఎవరికైనా మరణం వచ్చినప్పుడు మా దైవదూతలు అతని ప్రాణాన్ని తీస్తారు. వారు తమ బాధ్యతలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయరు.
మరణానికి సంబంధించిన దైవదూతలు రెండు రకాల వారు: కరుణ దైవదూతలు మరియు శిక్ష దైవదూతలు. శిక్ష దైవదూతలు అవిశ్వాసుల వద్దకు మరణ సమయంలో కఠినంగా, భయంకరంగా వస్తారు. వారు వారి ప్రాణాలను బలవంతంగా లాగి తీస్తారు మరియు వారిని తీవ్రంగా కొడతారు. కరుణ దైవదూతలు విశ్వాసుల వద్దకు తెల్లని ప్రకాశవంతమైన రూపంలో వస్తారు. మున్కీర్ మరియు నకీర్లు సమాధిలో మనుషులను ప్రశ్నించే రెండు దైవదూతలు. వారు ఈ ప్రశ్నలు అడుగుతారు: నీ ప్రభువు ఎవరు? నీ మతం ఏమిటి? నీ ప్రవక్త ఎవరు? విశ్వాసులు సరైన సమాధానాలు ఇస్తారు. దాంతో సమాధి వారికి శాంతి మరియు విశ్రాంతిని ఇస్తుంది. అవిశ్వాసులు తప్పు సమాధానాలు ఇస్తారు. దాంతో వారికి సమాధిలో శిక్ష ఉంటుంది. మాలిక్ ఈ దైవదూత నరకానికి నాయకుడు. రిజ్వాన్ ఈ దైవదూత స్వర్గానికి సంరక్షకుడు. ఇంకా ఇంకా చాలామంది దైవదూతలు ఉన్నారు. వారందరినీ అల్లాహే సృష్టించాడు. కిరామన్ కాతిబీన్ వారు మన ప్రతి మాటను నమోదు చేస్తున్నారు, మన ప్రతి పనిని గమనిస్తున్నారు. మీరు ఒంటరిగా లేరు, మీరు ఎప్పుడూ గమనింపబడుతున్నారు. మీ ప్రతి నిర్ణయం, మీ ప్రతి అడుగు శాశ్వత ఫలితాన్నిస్తుంది. దైవదూతల ప్రపంచం మన కళ్ళకు కనిపించదు, కానీ అది వాస్తవం. అది మన చుట్టూ ఉంది. అది మన భవిష్యత్తును ప్రభ మన జీవితం ఎలా ఉండాలి? మన మాటలు పవిత్రంగా ఉండాలి. మన ఆలోచనలు శుభ్రంగా ఉండాలి. మన కార్యాలు నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే దైవదూతలు చూస్తున్నారు, రాస్తున్నారు, సాక్ష్యమిస్తున్నారు. ఇది అల్లాహ్ యొక్క అద్భుత సృష్టి, దైవదూతల ప్రపంచం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe.